వైలెట్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూడండి. హలో అండి, నేను ArunaNandagiri. ఇక తెల్లవారిందంటే పక్షుల అల్లరి, ఎన్నో రకాల పక్షులు. సరే, ఇప్పుడైతే పాలు తీసుకొని ఇంట్లోకి వెళ్దాం మరి. హలో అండి, నేను ArunaNandagiri. ఈరోజు సండే, ఇక ఉగాది రెండు కలిసినాయి కాబట్టి ఈరోజు విశ్వావసునామ నూతన సంవత్సరం సందర్భంగా మరి సండే వచ్చింది కాబట్టి సూర్యారాధన ఇక రెగ్యులర్గా మనం చేసేవండి. నేను ArunaNandagiri. ఈరోజు ఉగాది, ఉగాది సందర్భంగా మరి మన పూజలు నడుస్తూనే ఉన్నాయి మబ్బు నుండి. ఇక్కడ చూడండి, శనగపప్పు పెట్టిన పాలైనాయి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి రెడీగా ఉన్నా. ఇక ఒకటనుకోటి చేస్తూనే ఉండాలి. అయితే మార్నింగ్ నిత్య దీపారాధన అయింది, తర్వాత అగ్నిహోత్రం అయింది. అయిన తర్వాత ఇది చేస్తున్నా. ఇక ఉగాది పూజ స్పెషల్ పూజ ఉంటుంది. ఇక ఇప్పుడు అన్నీ తయారు చేసి చేద్దాం. రోజు మరి మన బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేస్తున్నా నేను. అయితే ఈరోజు శనగపప్పులు వేసి చేస్తున్నా. ఇక మనం ఉగాదికి శనగపప్పు వాడతాం భక్ష్యాలకు. ఈరోజు నైవేద్యంగా భక్ష్యాలు పెడతాం కాబట్టి శనగపప్పు వాడతాం. యుగానికి ఆరంభం అంటే యుగాది అంటారు కదా. ఇక ఈ పూర్ణం, పూర్ణం అంటే మనం శనగపప్పును ఉడకబెట్టి దాంట్లో బెల్లం కానీ చక్కెర కానీ కలిపి చేసేదాన్ని పూర్ణం అంటారు. పూర్ణం బూరెలు అంటే పరిపూర్ణంగా ఉండాలని మనం వరలక్ష్మి వ్రతానికి కూడా అమ్మవారికి పూర్ణం బూరెలే సమర్పిస్తాం. ఈరోజు సృష్టికి ఆరంభం అంటారు ఉగాది. ఈరోజు కూడా పూర్ణం బూరెలే సమర్పిస్తాం. ఫస్ట్ ఈరోజు సమర్పిస్తాం, తర్వాత శ్రావణ మాసంలో కూడా లక్ష్మీదేవికి సమర్పిస్తాం. యుగాది అంటే ఇక సృష్టికి ఆరంభం అమ్మ అంటారు. ఇక జగజ్జనని, జగజ్జనని పూజించుకోవడం, భూదేవిని పూజించుకోవడం. ఈ సృష్టి ఆరంభమైంది కాబట్టి భూదేవిని పూ పూజించుకోవడం. పాతకాలంలో ఒక్కొక్కసారి ఉగాది టైంలో మేము చిన్నగా ఉన్నప్పుడు చూసినాం, భూదేవికి కూడా పూజ చేయాలని చేసేటోళ్ళు అట్లా. అంటే నిన్న మనకు షష్టగ్రహ కూటమి అని ప్రళయాలు వస్తాయి, భూకంపాలు వస్తాయి అని అన్నారు, అన్ అన్నట్టుగానే వచ్చింది కదా. అట్లా అంటే భూదేవిని కూడా మనం పూజించుకోవాలి. భూమే కదా మన అందరినీ భరించేది, మరి భూదేవిని కూడా పూజించుకోవాలని పాతకాలంలో చేసేటోళ్ళు. భూదేవి వరకు చేయాలని ఉగాది రోజు భక్ష్యాలు పెట్టి ప్రత్యేకమైన మన ఉగాది పూజ కాకుండా భూదేవి పూజ కూడా చేసేటోళ్ళు నేను చూసిన. అట్లా పెద్ద చాలామందికి పూజలు చేసుడు ఎందుకు అని అనిపిస్తుంది, కానీ ఏదైనా ఒక ప్రత్యేకమైన రోజు పూజ అనేది కంపల్సరీ ఉండాలి. ప్రతి పండగకు మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసింది మనం చేసుకుంటూ పోతే అది కొన్ని రోజులకు మనం అర్థమయ్యే స్టేజ్కి వస్తాం. ఫస్ట్ పెద్దవాళ్ళు చెప్పింది ఆచరించుకుంటూ పోతే ఒక ఎవరిది వాళ్ళకు పరిపూర్ణత అనేది రావడము సగం జీవితం అయిన తర్వాతనే వస్తుంది. అందుకని మనం ప్రతిదీ ప్రశ్నించకుండా పెద్దవాళ్ళు చెప్పింది ఆచరించుకుంటూ పోతే ఆటోమేటిక్గా మనం ఆ దారిలో నడుస్తాం. అట్లా ఉప్మా అయితే మేము చిన్నప్పుడు సంగతి చెప్తున్నా. మేము మార్నింగ్ ఇక అంతకంటే టీ కూడా తాగే సంస్కృతి మన తెలంగాణలో లేదు. మన ఉప్మా అయింది చూద్దాం. ఇంకా చక్కగా ఉడికిపోయింది చూడండి, సూపర్గా ఉడికింది, భలే ఉడికింది. ఇక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగుదాం. టీ తాగిన తర్వాత ఇక నేను ఎప్పుడో భక్ష్యాలు చేయంగానో మరి ఎప్పుడో ఇక ఒకసారి అయితే చూపించడానికి ప్రయత్నం చేస్తా. మనకు అన్నీ షూట్ చేయాలంటే పనులు చాలా టైం తీసుకుంటుంది షూట్ చేసుకుంటూ చేయాలంటే. అందుకని వీలున్నప్పుడు ఎంతో కొంచెం చూపించడానికి ప్రయత్నం చేస్తా. అసలు ఇప్పటిదాకా సరే ఇక ఈ పప్పు కూడా ఉడుకుతుంది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. ఈ పక్కకు టీ కూడా పెడతా. టీ పెట్టి ఇక బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం పప్పును. అయితే ఇందులో మనం ఏం వేయలే, ఓన్లీ కడిగి మంచి మనం ఫిల్టర్ వాటర్ పోసి ఉడికిస్తున్నాం. పప్పు ఉడికింది అని కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ వాటర్ వంచి పక్కకు పెట్టుకొని దీంట్లో చక్కెర లేకుంటే బెల్లం మీకు ఏది చేయాలనుకుంటే అది వేసుకొని పాకం వచ్చేటట్టు వెయిట్ చేయాలి. పాకం రావడానికి ప్రత్యేకమైన ఏ పద్ధతి లేదు. ఇంట్లో ఉన్న వాటర్ అన్ని వంచేయాలి. పప్పు ఉడికింది అని చూసిన తర్వాత వంచేసిన తర్వాత మనం రెండు గ్లాసుల పప్పు వేసుకుంటే ఒకటిన్నర గ్లాసు చక్కెర వేసి కలిపి ఉంచాలి. పది నిమిషాల తర్వాత ఇట్లా తుక్కు తుక్కు తుక్క ఉడుకుతుంది. ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేయాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి తింపినా కొద్దీ గట్టిగా మారుతుంది. అంతే, సింపుల్. ఇప్పుడు టీ పెడతాం.
పక్షులు అయితే ఇట్లా తిరుగుతున్నాయి, మనం మాట్లాడితే వెళ్ళిపోతాయి, అందుకే సైలెంట్గా ఉన్నా. దీపారాధన చేద్దామని అన్ని ప్లేట్లు తీసుకుని వచ్చిన. కూర పిచ్చుకలు అల్లరి చేస్తూనే నాకు ఇంట్లో పనులు తీరిక లేకుండా ఉన్నాయి. ఇక చూడండి ఎంత చక్కగా కూర్చుంది చెట్టు మీద, చాలా ఉంటాయి. ఇక కనిపిస్తుందా? పైన చాలా ఉంటాయి. సరే, ఫస్ట్ అయితే మనం ఇక్కడ దీపారాధన చేద్దాం. చేసిన తర్వాత మళ్ళీ ఈరోజు కొత్త సంవత్సరం కాబట్టి దీపారాధన చేద్దామని వచ్చిన. నిన్న కూడా చేసినాం, కానీ ఈరోజు నిన్ననేమో అన్నీ శుభ్రం చేసినాం కాబట్టి ఇక్కడ కూడా చేసుకుంటాం. ఈరోజు కూడా చేద్దాం. ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసుకుంటున్నాం. పక్షులు చూడండి పైన చాలా ఉన్నాయి. హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఈరోజు మనం కట్టుచారు చేసుకుందాం. ఇదైతే మనం శనగపప్పు ఉడకబెట్టిన తర్వాత పప్పు అంతా ఉడికింది అని కన్ఫామ్గా అనుకున్నప్పుడు అందులో వాటర్ అన్ని తీసి సపరేట్గా పెట్టుకున్నాం. ఇక చూడండి పప్పు కొంచెం కూడా లేకుండా ఉడికింది. కొద్దిగా పప్పును కూడా తీసిన ఒక రెండు మూడు స్పూన్లు. ఇప్పుడు దీనిలో మనము చింతపండు రసం వేయాలి. చింతపండు ఇగో ఇట్లా చింతకాయ వస్తాయి కదా, ఇట్లనే చేస్తారు ఈరోజు ఉగాది రోజు ఇట్లనే చేస్తారు. మామూలుగా మనం చింతపండు కాకుండా ఇట్లా చింతకాయతోటి చేస్తారు. ప్రతి పండుగ కూడా ప్రకృతిలో సహజంగా దొరికే వస్తువులతోటి చేస్తారు. మనం ఏ పండుగ చూసినా కానీ. ఇక ఈ ఉగాదికి అయితే ఇంకా ప్రత్యేకత, వసంత ఋతువు, కొత్తగా చిగురించిన వేపాకులు, వేప పూలు, మామిడాకులు, మామిడి పిందెలు, ఇక గోగు పూలు, ఇవన్నిటితోటి మనం ఉగాది చేసుకుంటాం. ఇప్పుడు ఈ చింతపండు రసంను ఇండ్లేస్తా, పప్పులేస్తా. ఈ పప్పు నుండి తీసిన నీరు అందులో వేద్దాం, పప్పు నీటిలో వేద్దాం. అయితే నేనే చూపించాలన్నీ కాబట్టి ఇక మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకున్నా. ఇక్కడ చూడండి వెజిటేబుల్స్ అన్నీ వేయాలి. మన దగ్గర ఎన్ని రకాలు ఉంటే అన్ని వేసుకోవచ్చు. ఇక క్యారెట్, మునక్కాడ, వంకాయ, టమాటా, ఇవన్నీ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఇక నేను ఇక్కడ కూరకు కూడా కట్ చేసి పెట్టుకున్నా. దీన్ని కట్టు చారు అంటారు, సాంబార్ అన్నారు, కట్టు చారు. కట్టు అంటే పప్పుల నుండి వచ్చిన రసం కదా, అందుకే కట్టు అంటారు దాన్ని. ఇక ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసినాం కదా, వేసిన తర్వాత దీనిలో ఇక చూడండి కరివేపాకు, తర్వాత కొత్తిమీర, మెంతి. ఇది నేను కూర కోసం కూడా కట్ చేసి పెట్టుకున్నా.
మంచిగా మూడు సార్లు కడిగితే ఇందులో ఉన్న మట్టి అంతా వెళ్ళిపోతుంది, నీట్గా ఉంటుంది. ఇక ఇది కూడా వేద్దాం. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి దీనిలో ఉప్పు, కారం, పసుపు ఇవి మూడేసి మసలనియాలి. మసలిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మరి కొద్ది కరివేపాకు వేసి పోపు వేసుకుంటే సూపర్ కట్టుచారు రెడీ అవుతుంది. ఇప్పుడు దీనిలో మనం పప్పు గింజలు కూడా ఉన్నాయి కదా, ఇప్పుడు నేను ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి ఇట్లా అంట అంటే ఇక ఈ ఒక మంచి కమ్మటి ఫ్లేవర్ తయారవుతుంది. ఇక ఇది మసలిన తర్వాత మంచి టేస్ట్ ఉంటుంది. కట్టుచారు ఓన్లీ ఉగాది రోజే చేస్తారు ఇది, వేరే ఎప్పుడు చేయరు, ఉగాది రోజే చేస్తారు. ఇక చూడండి, ఒక రెండు స్పూన్లు వేసిన అంతే పప్పు. అయ్యో ఇట్లా అంటే ఇట్లా అయింది కదా, అంతే. అటు పూజా రూమ్లో వేసుకోవాలి, ఇటు ఇల్లు కడపలు అలంకరించుకోవడం ప్రతీది. అసలు ఎంత అంటే చాలా మటుకు కొందరు ఇళ్ళల్లో మగవాళ్ళు చేస్తారు తోరణాలు కట్టుడు అట్లా. అయ్యో ఇట్లానే ఇప్పుడు ఇది స్టవ్ మీద పెడదాం. స్టవ్ మీద పెట్టి దీనిలో ఉప్పు, కారం, పసుపు ఇవి మూడేసి మసలు పెడదాం అంతే. అయ్యో అంతే. ఇప్పుడు ఇది మసలైన తర్వాత పోపేసుకుందాం. దీనిలో మిరప్పొడి, పచ్చిమిర్చి కూడా వేసినాం కానీ మిరప్పొడి కూడా వేయాలి. ఉప్పు, పసుపు మూడు వేసినాం. ఇక ఇప్పుడు ఇది మసులుతూ ఉంటుంది, దీన్ని ఏం చేయొద్దు, మసులుతూ ఉంటుంది. అంటే పండుగ అంటే ఎన్ని పనులు. మన ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన ఇంకా కూడా అట్లనే వెలుగుతుంది. ఇక నాకు పనులు ఉన్నాయి చాలా ఇంట్లో. ప్రతి పక్షి ఒకసారి వచ్చి ఇట్లా అరుస్తూనే ఉంటుంది.
చాలతలేదు జాగా. ఇంగో ఇవి చాలు, ఇవి ఇది తీసుకోపో, ఇది ఆడ పెట్టుకో ఇక.
ఫ్రిడ్జ్లో పెడుతుంది, రేపు పప్పులో గిట్టేయచ్చు. మన ఉగాది పచ్చడికి మామిడి ముక్కలు రెడీ అవుతుంది. కట్టు చారు రెడీ అయిపోయింది, పోపు కూడా వేసిన. ఇక సింపుల్ కర్రీ ఈరోజు వంకాయ టమాటా. ఇక ఇప్పుడు మామిడికాయ పచ్చడి తయారు చేసుకుందాం. తర్వాత ఇక భక్షాలు, ఉగాది పచ్చడి ఇవన్నీ కూడా తయారు చేసుకుందాం. జనరల్గా మనకు ఉగాది పచ్చడి అనగానే పొద్దున్నే లేవంగానే ఉగాది పచ్చడి తినడం చూపిస్తారు కదా టీవీలలో గిట. కానీ మేమైతే అన్ని వంటలు అయిన తర్వాత నైవేద్యాలు దేవుని దగ్గర సమర్పించి పచ్చడ, ఉగాది పచ్చడి కూడా దేవుని దగ్గర సమర్పించిన తర్వాత తాగుతాం. అంత అయ్యేసరికి దాదాపు కంపల్సరీ ఒకటి రెండు అట్లా ఆ టైం అవుతుంది. అప్పటిదాకా ఉగాది పచ్చడి అంతే సంగతి. ఇప్పుడు రైస్ పెడతా, ఈలోపు మామిడికాయ చట్నీ కూడా రెడీ అవుతుంది. ఉగాది రోజు మన మామిడికాయ పచ్చడి ఇట్లా రెడీ అవుతుంది. ఇది అన్నంతో సర్వ్ చేసుకోవడానికి మామిడికాయ ముక్కలు పైన పొట్టు తీసినాం, తర్వాత ముక్కలు కట్ చేసినాం, ఉప్పు కారం పసుపు వేసినాం అందాజ కొద్దిగా. ఇది ఈరోజు ఉంటుంది అంతే కాబట్టి అందాజ కొద్ది వేసినాం. ఒక పావు గంట కింద కలిపి పెట్టిన. ఇక ఇప్పుడు పోపు వేసుకుంటున్నాం. ఇదైతే సింపుల్ పచ్చడి, ఇది ఈరోజు కంపల్సరీ చేసుకుంటాం. ఇక ఇప్పుడు దీనిలో ఆవాలు జీలకర్ర అంతే, ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి. ఇక్కడైతే ఆవాలును వెల్లుల్లిపాయలు కలిపి దంచిన, ఇది బాగా పేస్ట్ లాగా ఏం కాలే, ఇది కూడా వేసుకుంటే మస్తు మంచి టేస్ట్ ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకమైన పచ్చడి అనుకోవచ్చు, ఉగాది రోజు చేసుకునే పచ్చడి ఇది. ఈ పేస్ట్ తీసి పోపులు వేసేద్దాం. ఇక కరివేపాకు కూడా వేసినాం అంతే, స్టవ్ బంద్ చేయాలి. ఇక ఈ పోపు ఈ పచ్చళ్ళు వేసేయాలి, వేసి కలుపుదాం అంతే. చూడండి మామిడికాయ పచ్చడి రెడీ అయింది. ఈ పచ్చడి ఈరోజే ఇట్లా చేస్తాం. ఇంకొకటి రోట్లో కూడా ఈ ముక్కలు ఇట్లా కట్ చేయకుండా రోట్లో కూడా నూరు చేస్తారు, అది కూడా చేస్తారు. అయితే ఇప్పుడంటే మనకు మామిడికాయలు ఎప్పుడంటే అప్పుడు దొరుకుతున్నాయి. పాతకాలంలో అయితే ఉగాది రోజే ఫస్ట్ టైం మామిడికాయలు ఉగాది పచ్చడిలో, తర్వాత ఇట్లా చట్నీ చేసుకోవడంలా వాడేటోళ్ళు. చిన్న చిన్న పిందెలు తీసుకొచ్చి ఇట్లా వేసుకునేటోళ్ళు. ఇక దాదాపుగా వంటలన్నీ దగ్గరికి వచ్చినట్టే, అంటే కంప్లీట్ అవుతున్నాయి. ఇక భక్ష్యాలు చేసేద్దాం. చూడండి మన భక్ష్యాలు కూడా రెడీ అయినాయి. ఇక ఇప్పుడు పూజా రూమ్లో దేవుని దగ్గర పెడదాం. భక్ష్యాలు పెట్టి ఉగాది పచ్చడి సమర్పించి ఇంకా మంగళహారతి ఇచ్చి అప్పుడు మరి మనం భోజనం చేయాలి. ఇది అండి ఉగాది రోజు మరి మనం ఇట్లా దేవుణ్ణి పెట్టుకున్నాం. ఇక పచ్చడి, ఉగాది పచ్చడి ఈ ఆకుల దొప్ప అంటారు, దీంట్లో పోసినాం, భక్ష్యాలు సమర్పించినాం. ఇక చూడండి ఇక్కడ వీర బ్రహ్మేంద్ర స్వామి వారిని ఇట్లా పెట్టుకుంటాం మేము విశ్వబ్రాహ్మణ్స్. ఒక ఇక్కడ కూర్చుండు వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఫోటో పెట్టుకుంటాం. ఇక మన కుల గురువు అన్నట్టుగా ఇక్కడైతేనేమో అమ్మవారిని పసుపు గౌరమ్మని పెట్టుకుంటాం. ఇక ఇప్పుడైతే నైవేద్యం సమర్పించినాం, ఉగాది పచ్చడి సమర్పించినాం. తర్వాత ఇక నాకు వచ్చినాయి పాటలు పాడుతున్నా. రెండు అమ్మవారి పాటలు పాడినా, ఒకటేమో విశ్వబ్రహ్మ అంటే విశ్వకర్మ వంశస్థుల గురించి ఒకటి ఉంటుంది, అది కూడా నేర్చుకున్నా నిన్ననే ఒక ఫ్రెండ్ ద్వారా నేర్చుకొని మరి పాడిన. ఇంకా చూసుకుంటూ పాడిన, అంటే తప్పులు ఉంటే చాలా హార్డ్ ఉంది పాట అయితే.
ఇక అంత శ్రావ్యంగా రాలేదు, నేను అట్లనే ఉంచుదామంటే నా అంత బాగా అనిపించలేదు నాకు, అందుకని. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాగిరి సాంగులే కంచపట్టణే అలంపూరి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక దక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవీదేవి గయా మంగళగౌరిక వారాణస్యం విశాలాక్ష్మి కాశ్మీరే తు సరస్వతి అష్టాదశ పీఠాని మోపిని దుర్లభం ప్రాతకాలే పఠ నిత్యం సర్వదుఃఖోపశాంతయే. మన పూజ సంపూర్ణమైంది. ఇక నైవేద్యం భక్ష్యాలు సమర్పించినాం, ఇక్కడ ఉగాది పచ్చడి సమర్పించినాం, కొబ్బరికాయ కొట్టినాం, హారతి ఇచ్చినాం. ఇక ఇక్కడితోటి మన పొద్దున పూజ సంపూర్ణమైంది. ఇక రాత్రి దేవుణ్ణి ఎత్తుకోవడం అని అంటారు, కదిలియడం అంటారు. దీన్ని ఊపాలి, కొంచెం ఊపి మళ్ళీ అప్పుడు మా వారు జంజం వేసుకుంటాడు, కొబ్బరికాయ కొట్టాలి, నైవేద్యం కూడా పెట్టాలి. అప్పటికి సాయంత్రం అది పడి నివేదన అంటారు. ఇప్పుడైతే భక్ష్యాలు నివేదించినాం. ఇక అన్నము కూరలు అవి ఇవి నివేదించాం. అంటే ఎవరెవరి ఇంట్లో ఎట్లా ఉంటుందో అట్లా కదా. మేము చిన్నప్పటి నుండి అమ్మ వాళ్ళు ఎట్లా ఫాలో అయినరు, మా అత్త వాళ్ళు ఎట్లా ఫాలో అయినరు అవే కదా చేసేది. అందుకని మేము ఓన్లీ భక్ష్యాలు పచ్చడి నైవేద్యంగా సమర్పిస్తాం. ఇక భోజనం అవన్నీ బయటన మనకు పూజ రూమ్లకు దేవు అంతే కదా. మీరు కూడా అంతేనా చిన్నప్పటి నుండి అన్నం కూరలు పెడతారు, ఇక్కడ దేవుని దగ్గర పెట్టరు కదా. అట్లా ఇట్లా ఇక ఆచారం. ఇక్కడ చూడండి పచ్చడి కుండ, ఇక్కడ పచ్చడి తయారు చేసినాం, ఉగాది పచ్చడి కుండలు చేస్తాం. ఈ పచ్చడి తాగుదాం ఇప్పుడు మరి. ఇక ఇప్పుడు బయటకు తీసుకెళ్ళి భోజనం చేసేద్దాం. ఇది మరి విశ్వవసునామ ఉగాది, మన ఉగాది పూజ ఎట్లా జరిగింది. ఇక పాతకాలం నుండి ఇప్పుడు మనకి ఇది పీట నాలుగు స్తంభాలతోటి ఉంది కదా, అట్లా కాకుండా మట్టి గద్దెలేసి దాని మీద పిల్లర్స్ లాగా పెట్టి ఆ కట్టెలను పందిరేసి తయారు చేసేటోళ్ళు. సీతాఫలం చెట్టు మొక్కది కాండాలు తెచ్చి ఇక రకరకాలు చేసేటోళ్ళు పాతకాలం. ఇదొకటి వెరైటీ ఉంది పిట్ట, చూడండి కొత్తగా వచ్చింది. అరే భలే ఉరికింది, ఇది ఇవ్వాలని చూసిన.